ఈరోజు చాలా ప్రశాంతంగా ఉందమ్మా నాకు.
ఈరోజు మీ రాశిఫలం బాగున్నట్టుందండి.
హలో, అవునా? నిజమా?
ఎవరు సిద్ధు ఫోన్లో?
అక్కమ్మా ఇప్పుడు వస్తుందంట,
ఆ, అవునా?
అయ్యబాబోయ్, ఇప్పుడు ఎక్కడుంది?
మన వీధి చివరే ఉంది.
అత్తయ్య గారు, ఇలాంటప్పుడే వీరులు చెప్పే మాట ఏంటో తెలుసా?
వెంటనే మన సామాన్లు కాపాడుకోవాలి.
అవును.
నువ్వు తప్పుకో, నేను వెళ్తాను.
అమ్మో, నా కొత్త పట్టు చీర వెంటనే దాచేయాలి.
అమ్మయ్య, ఈ కొత్త బింది సేఫ్. కొత్తవి ఇంకా ఏమున్నాయి? అమ్మో నా చాప.
అమ్మో, నా కొత్త బట్టలు. నేనొచ్చేసా.
బాగున్నావక్క? ఏంటక్క అంత బరువు మోసుకుని వచ్చావు? ఇలా ఇవ్వి. ఏంటి సంచులు ఖాళీగా ఉన్నాయి?
వెళ్ళేటప్పుడు నింపుకెళ్తా లేరా. అమ్మా వీణా,
వచ్చేసావమ్మా?
నీకోసమే ఎదురు చూస్తున్నాం వదినా.
మీ ఇద్దరికేంటి చెమటలు పట్టేశాయి?
సరిగా తుడుచుకోలేదా?
నాకంటే నీకే ఎక్కువ ఉన్నాయి చెమటలు.
ఖాళీ సంచులేంటో. అక్క మంచినీళ్ళు ఇమ్మంటావా?
నాకు కాదు, వాళ్ళకివ్వు, నాకు చాలా పనుంది. మీరు జరగండి ముందు.
అత్తయ్య గారు ఫస్ట్ మీ సామాన్ల దగ్గరికే వెళ్ళింది.
ఇదేంటి కొత్త వస్తువులేం కనిపించట్లేదు? ఈ మధ్య కొనలేదా ఏంటి? అన్నీ పాతవలానే ఉన్నాయి. ఇంకొక చోట వెతుకుదాంలే.
అమ్మయ్య, నా సామాన్లు సేఫ్, నీ గదిలోకి వెళ్తుంది.
అవునండి, దొరకదులే.
చీరలైనా దొరుకుతాయో లేదో, కొత్త చీరలేం కనబడట్లేదే.
ఏంటి నీ గదిలోంచి కూడా ఖాళీగా వస్తుంది?
నా కొత్త చీరలన్నీ ముందే దాచేసాగా.
కొత్త చీరలేం కొనలేదా వీణా?
లేదొదినా, ఈ మధ్యనేం కొనలేదు.
నువ్వు కొత్త వస్తువులేం కొనలేదా అమ్మా?
ఏం కొనలేదమ్మా, చీపురే కొన్నాను.
పోన్లే, ఆ చీపురైనా పట్టుకెళ్తాను. నాన్నగారు.
అమ్మా సిరి, బాగున్నావా?
నాన్నగారు, లాస్ట్ టైం ఫోన్ పే పనిచేయలేదన్నారు.
ఇప్పుడు ఫోనే పనిచేయడం లేదమ్మా.
అవునా? మరి ఇల్లు?
మేము ఉండడానికి ఉంది ఇది ఒకటే కదమ్మా.
సరేలేండి.
అక్క నీ సంచులు.
వీడింకా ఈ సంచులు వదలలేదా? వచ్చే వారం తీసుకుంటలేరా. కొత్త చీపురు అన్నారు కదా, ఆ చీపురును నా హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చేసేయ్, నేను కింద ఉంటాను.
మహాతల్లి, ఇది కూడా వదలడం లేదు.